నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
గ్రేటర్ వరంగల్ 14వ డివిజన్ మణికంఠ కాలనీలో శ్రీ మహాగణపతి మండపం వద్ద 4వ సంవత్సరం గణపతి నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా 8వ రోజైన ఈ రోజు సాయంత్రం 7:30 విఘ్నేశ్వరునికి అభిషేకం జరుగును అన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ की జై. జై. మేము వరంగల్ మణికంఠ కాలనీ డెవలప్మెంట్ అసోసియేషన్ కాలనీలో ఉంటాము, వరంగల్ కోట్లింగాల గుడి రోడ్. మేము ఇక్కడ గత 4 సంవత్సరాల నుండి చాలా గొప్పగా ఘనంగా నవరాత్రులు, గణేష్ నవరాత్రులు చేస్తున్నాము. ఈసారి ఆ గణనాథుడు మాకు విగ్రహం ఇవ్వడానికి అనుమతి ఇచ్చిన సందర్భంగా మేము గణనాథుని పెట్టి పూజిస్తున్నాము. ఇది గత 4 సంవత్సరాల నుండి చాలా గొప్పగా ఘనంగా చేస్తున్నాము. మేము గణనాథుని పెట్టడంలో ఉద్దేశం, మా అన్నయ్య వదిన వాళ్ళు దూరంగా ఉన్నా కానీ వాళ్ళ సహకారంతో ఈ గణనాథుని పెట్టాము. వాళ్లకు అన్ని రకాలుగా అనుకూలంగా ఇస్తాము. మాకు కూడా అనుకూలంగా స్వామివారు ఇస్తున్నారు కాబట్టి మేము సంతోషంగా ఈ పూజ విగ్రహాన్ని తీసుకొచ్చి చాలా సంతోషంగా మేము పూజలు చేస్తున్నాము. 2 సంవత్సరముల క్రితం కూడా మేము అన్నదానం చేశాము. కాలనీ వాసులు అందరూ సహకరిస్తున్నారు. ఈ సహకారం ఎల్లవేళలా అందరికీ ఉండాలి. ఆ స్వామివారి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు అజిత్ కుమార్.
గ్రేటర్ వరంగల్ 14వ డివిజన్ మణికంఠ కాలనీలో గత 6 రోజుల నుంచి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా మాకు వినాయకుడిని మారబోయిన అజిత్ కుమార్, అశోక్ అన్న ఇద్దరు అన్నయ్యలు, వాళ్ళిద్దరు దంపతులు మాకు ఇవ్వడం జరిగింది. తను యుఎస్లో ఉంటాడు. మరియు తర్వాత కార్యక్రమంలో రెండవ రోజు భజన జరుపుకున్నాము. మూడవ రోజు వచ్చేసి లడ్డు 261 కిలోల లడ్డును శోభయాత్రగా మా గణనాథునికి నైవేద్యంగా పెట్టడం జరిగింది. అలాగే నాలుగవ రోజు మహా అన్న ప్రసాదన దాతగా మన సూర్యనేని దేవేందర్ దేవికల గారు 2000 మందికి అన్నదానం చేయడం జరిగింది. తర్వాత కార్యక్రమంలో ముందు రోజు శాకాంబరి ఉత్సవాల సందర్భంగా అన్ని కూరగాయలతో నైవేద్యంగా పెట్టి అవే కూరగాయలు ఈ లడ్డూను మన అన్నప్రసాద వితరణలో చేయడం జరిగింది. నిన్నటి కార్యక్రమంలో కూచిపూడి నృత్యాలు చేయడం జరిగింది. మళ్ళీ నిన్నటి కార్యక్రమంలో కుంకుమ పూజతో పాటు చేసి ఘనంగా మహిళలందరినీ ఆహ్వానించి ఒక కుంకుమ పూజ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈరోజు మన గణనాథునికి పంచలోహాల విగ్రహాలను తీసుకొచ్చి ఈరోజు ఘనంగా 20-30 రకాల పండ్లతోని, గంధంతోని, కుంకుమలతోని అభిషేకం చేయడం జరిగింది. ఇలా చివరి రోజు వరకు 9 రోజులకు 9 రోజులుగా ప్రోగ్రామ్ డిజైన్ చేసి చేయడం జరిగింది. అలాగే ఈ గణనాథుని చివరి వరకు కొలిచి ప్రసాదం పులిహోర ప్రసాదంగా ఆక్తోట ప్రభాకర్, ఆక్తోట రమేష్ మమతల గారి చేతుల మీదుగా ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రోజు చివరి రోజుగా నిమజ్జనం చేసుకొని ఈ గణనాథుని ఎంతో 9 రోజులు పండుగ వాతావరణంగా చేసుకొని నిమజ్జనం చేసుకోవడం జరుగుతుంది. మా కమిటీ ఆధ్వర్యంలో శ్రీ మహాగణపతి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. మేము గత 4 సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రాంను గణనాథుని కొలుచుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటాము. అలాగే ఈ గణనాథుని ఆశీస్సులు మా కాలనీ పైన, మా మహిళలు, పెద్దలు, మా కమిటీ సభ్యులు మరియు వరంగల్ ప్రజలపైన ఉండాలని, అష్టైశ్వర్యాలతోని, ఆరోగ్యాలతోని, సుఖ సంతోషతలని అందరూ వర్ధిల్లాలని, అందరి ఎందు కొలుండాలని చెప్పి ఈ మా కమిటీ, ముఖ్యంగా మా కమిటీ సభ్యులందరికీ ఈ ఉత్సవాలను ఎంతో ఘనంగా జరుపుకోవడానికి తోడ్పడినటువంటి ముఖ్యంగా కమిటీ సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.